నమస్తే, welcome to K6 చర్చా కార్యక్రమం. మరి ఈరోజు అంశం వచ్చేసి మన కట్టు, మన బొట్టు, మన బోనం, మన బతుకమ్మ, మన పేరిణి. మరి ఈరోజు పేరిణి గురించి మనతో మాట్లాడడానికి మన నిజామాబాద్ పేరిణి నృత్యకారుడు రాజేష్ గారు ఉన్నారు. ముందుగా వారికి welcome చెప్పేద్దాం. నమస్కారం sir, welcome to K6.
నమస్కారం మేడం.
ఓకే సార్, ముందుగా పేరిణి నాట్యం అనేది ఏంటి, అసలు ఎలా పరిచయమైంది, ఎప్పుడు పరిచయమైంది పేరిణి అనేది?
మేడం, పేరిణి అంటే ప్రేరణ. ఈ ప్రేరణ అంటే మన లోపల ఉత్తేజాన్ని కలిగించడం. మనము కాకతీయుల కాలంలో కూడా చూసుకుంటే అప్పుడు వీరులు, మహేషులు, పశుపతులు, మహిళలు, దేవులు అనే నాలుగు తెగల వారు ఉండేవారు మేడం. వారు యుద్ధానికి వెళ్ళే సమయంలో వాళ్ళని ఉత్తేజపరచడానికి కోసమే, సైనికులను ఉత్తేజపరచడానికై ఈ నాట్యాన్ని ప్రదర్శించేవారని మనకు కాకతీయుల కాలం లోపల మనకు వెలుగులోకి వచ్చింది. దీని చరిత్ర చూసుకుంటే కాకతీయుల కాలం కంటే ముందు కూడా మనకు సెకండ్ సెంచరీలో అంటే భరతార్ణవం అనే గ్రంథం లోపల కూడా మనం మెన్షన్ జరిగింది. భరతుడు రాసిన భరతార్ణవం అనే గ్రంథం లోపల మనకు సప్తా తాండవాల గురించి చెప్పడం జరిగింది. ప్రేరిణి, ప్రేంకణ, కుండలి, దండిక, కలుష. అందులో మనకు పేరిణి గురించి ప్రస్తావన వచ్చింది, కానీ దాని ఇంకా దానిలో ఉన్న పార్ట్స్ గురించి వివరించడం మనకు జరగలేదు. దాని కాలక్రమంలో మనకు 12వ శతాబ్దంకి వచ్చేసరికి కాకతీయుల సామ్రాజ్యంలో ఇది విరజిల్లిందని చెప్పవచ్చు. దాని తర్వాత మనం చూసుకుంటే పోతన రాసిన భాగవతంలో కానీ అక్కడక్కడ మనకు పేరుని గురించి ప్రస్తావన వచ్చింది, కానీ దాన్ని ఎలా ఉంటుంది ఏంటిది అనేది కూడా మనకు అందుబాటులో లేకుండే. కారణం ఏంటంటే కాకతీయుల రాజ్యం పతనం అనంతరం ఎలా పతనమైందంటే మనము అక్కడ పైనుంచి ఢిల్లీ సుల్తాన్స్ అనేవారు వచ్చి దండయాత్ర చేయడంతో ఈ పేరినాట్యం అనేది పూర్తిగా కనుమరుగైపోయింది. ఇక్కడ ఉన్న కళాకారులు అందరూ అప్పుడు దిగున ప్రాంతాన తమిళనాడు ప్రాంతానికి వెళ్ళేసి అక్కడ అప్పుడు కొంచెం డెవలప్ చేస్తూ ఇప్పుడు చేస్తున్న భరతనాట్యం కానీ అవి అందుబాటులోకి వచ్చాయి మేడం.
ఓకే సార్, ఈ పేరిణి నాట్యం మీరు ఎప్పటి నుంచి నేర్చుకున్నారు, మీకు ఎలా అనిపించింది, నేర్చుకోవాలని ఎలా అనిపించింది, ఎన్ని ఇయర్స్ అవుతుంది ఇప్పుడు?
నేను మేడం నేను డిగ్రీకి రాకుండా ముందు ఇలాంటి నాట్యాలు ఉంటాయని కూడా నాకు తెలియదు మేడం. నా పూర్వజన్మ సుకృతం అంటాను. మా గురువు భీమన్ మాస్టర్ యొక్క పరిచయం ఈరోజు ఇక్కడ దాకా తీసుకొచ్చి, నేను డిగ్రీలో ఉన్నప్పుడు డిగ్రీ హాఫ్ డే ఉంటుంది, ఇంకో హాఫ్ డే ఖాళీగా ఎందుకు ఉండే బదులు నిజామాబాద్లో ఉంటున్నాం కనుక మా సొంత గ్రామమైన సిరికొండ నుంచి నిజామాబాద్ రావడం జరిగింది కాబట్టి ఇంకా నిజామాబాద్లో ఉంటున్నాం కాబట్టి ఈ నిజామాబాద్లో ఇంకా ఏమి నేర్పిస్తారని చూస్తే అప్పుడు భీమన్ మాస్టర్ గారు ఈ నాట్యాన్ని ఉచితంగా నేర్పించడం చెప్పేసి చూసేసి వారిని వెళ్ళి కలవడం జరిగింది. నాకు మా అమ్మగారు చాలా పాటలు పాడేవారు. వాడిని చూసి అరే మా అమ్మకు పాటలు వస్తుంది కాబట్టి 10 మంది తీసుకెళ్తున్నారు, 10 మంది వచ్చి మాట్లాడుతున్నారు అమ్మకు వచ్చి, అందుకోసం నేను కూడా ఒక కళ నేర్చుకుందామని చెప్పేసి వెళ్ళి మాస్టర్ గారి దగ్గర ఉండి ఈ నాట్యాన్ని నేర్చుకోవడం జరిగింది. వారి యొక్క పరిచయం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తాను.
ఓకే సార్, మాట్లాడుకున్నట్లయితే డ్యాన్స్ అంటే ఏంటి, అసలు ఎందుకు చేయాలి మనం?
జనరల్లీ డ్యాన్స్ అంటే మనం చూస్తుంటాం ఈ సమాజంలో మనము డీజేల దగ్గర చేస్తూ ఉంటారు. వాస్తవానికి డ్యాన్స్ అంటే ఒక తపస్సు మేడం. నాదోపాసన చేయాలి అని చెప్పేసి అంటూ ఉంటారు. నాదోపాసన అంటే ప్రతి క్షణం కూడా ఆ శబ్దాన్ని మనం మన మనసులో మైలం చేసుకోవాలి. లోపల ఆ ఏమొస్తుంది దానికి ఆధారంగా మన హస్తపాద విన్యాసాలు, మన చేతులతో మన పాదాలతో చేసే విన్యాసాలను మనం నృత్యం అని చెప్పవచ్చు మేడం. ఇందులో కూడా నృత్యం, నాట్యం అని మూడు భాగాలుగా ఉంటాయి. నృత్యం అంటే ఇన్కంప్లీట్ డ్యాన్స్, నృత్యం అంటేనేమో ఒక రాజులను కానీ ఒక ప్రభువులను కీర్తిస్తూ చేస్తాను నృత్యం అంటాం. నాట్యం అంటే కంప్లీట్ డ్యాన్స్, అంటే అందులో ఒక పాత్ర ప్రవేశం ఉంటుంది, అందులో నవరసాలు అన్నీ కూడా ఇంప్లిమెంట్ అయి ఉంటుంది మేడం అందులో.
ఓకే సార్, అంటే 1000 మందితో ప్రదర్శన చేయించాలి అని చెప్పేసి మీరు ఒక ఆలోచనతో ముందుకెళ్తున్నారని చెప్పేసి తెలిసింది. అంటే ఎందుకు వచ్చింది సార్ ఆలోచన? ఇంతకుముందు కూడా చేయించారా ఇలాంటి ప్రదర్శన?
ఇప్పటి వరకు ఎవరు జయించలేరు మేడం 1000 మంది ప్రదర్శన అనేది. దీన్ని మన భాషా సంస్కృతిక శాఖ వారు 2017 నుంచి అనుకుంటున్నారు 1000 మందితో మహాప్రదర్శన చేయించి ఇది మన కట్టు, మన బొట్టు, మన బోనం, మన బతుకమ్మ ఎలా అవుతుందో మన పేరిణి నాట్యం అని మన ప్రపంచానికి పరిచయం చేద్దామని మన భాషా సంస్కృతిక శాఖ వారు ఎప్పటి నుంచో అనుకుంటారు. దాంట్లో మేము మా అదృష్టంగా భావిస్తాం. డైరెక్టర్ మామిడి హరికృష్ణ గారు దీనికి ఎంతగానో ప్రోత్సహిస్తున్నారు. ఎందుకంటే ఇది మన నేలపైన మన ఇప్పుడు కాకతీయులు పరిపాలించినటువంటి రామప్ప టెంపుల్ కానీ 1000 స్తంభాలు ఇవన్నీ కూడా అప్పుడు ఓరుగల్లుగా క్యాపిటల్ సిటీగా చేసుకొని పరిపాలించిన కాలం లోపల మన నేలలో ఇవి ఎంతో ప్రాచుర్యం పొందినాయి కాబట్టి ఇది మన శాస్త్రీయ నృత్యంగా తీసుకురావడం కోసమే ఎంతోగానో కృషి చేస్తున్నాం. అందులో భాగంగానే ఈ 1000 మంది ప్రదర్శన అనేది కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది మేడం. అలా
ఓకే సార్, ఈ 1000 మందికి శిక్షణ ఎలా ఇస్తారు, ఎక్కడ ఇస్తారు, ఎక్కడ ప్రదర్శన అనేది ఎక్కడ ఉంటుంది?
ఈ ప్రదర్శన అనేది మేము హైదరాబాద్లో అనుకుంటున్నాం మేడం మ్యాక్సిమం. ఎందుకంటే మనకు మినిస్టర్స్ కానీ ముఖ్యమంత్రి కానీ వాళ్ళందరూ అందుబాటులో అక్కడే ఉంటారు కాబట్టి వీళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ చేస్తే ఆ ప్రపంచానికి అందరికీ తెలుస్తుంది. మన పేరిణి నాట్యం అనేది మన ప్రాచీన కాలంలో విరజిల్లిన పేరిణి నాట్యం ఈరోజు మన శాస్త్రీయ నృత్యంగా, తెలంగాణ రాష్ట్ర శాస్త్రీయ నృత్యంగా తీసుకురాందుకోసం ఎంతగానో కృషి చేస్తున్నాం. అందులో భాగంగా తీసుకొస్తున్నాం మేడం.
ఓకే, ఎన్ని నెలలు శిక్షణ ఇస్తారు సార్ దీనికి, పేరిణికి?
దీనికి శిక్షణ అనేది మేము ఇప్పుడు ఒక 6 నెలలు పెట్టుకున్నాం మేడం కాల పరిమితి. ఈ ఇంకా కాకుండా దీన్ని ఇంకా కూడా పెంచడం జరుగుతుంది.
ఓకే సార్, అలాగే పేరిణికి నేర్చుకోవడానికి ఒక బాడీ లాంగ్వేజ్ రావడానికి ఎంత సమయం పట్టొచ్చు దాదాపు?
ఎస్ మేడం, అయితే గురువులు దీన్ని ఎప్పుడో కనుమరుగైపోయిన ఈ పేరిణి నాట్యాన్ని రామప్ప టెంపుల్ ఉన్న శిల్పాల ఆధారంగా మరియు వారికి ఉన్న గురువుల అనుభవంతో వారు నేర్చుకున్న విద్య ఆధారంగా డాక్టర్ పద్మశ్రీ నటరాజ రామకృష్ణ గారు ఈ నాట్యాన్ని మళ్ళీ పునర్జీవనం పోవడం జరిగింది. ఆ పునర్జీవనం చేసిన సమయంలో ఎవరైతే శారీరకంగా మానసికంగా దృఢంగా ఉంటారో వారు దీనికి అర్హులని చెప్పగలుగుతాం మేడం. అంతేకాకుండా వారికి ఉన్న మక్కువ ఇష్టం ద్వారా అయితే ఏది చేసినా ఇంట్రెస్ట్ లేని చేయలేం. వారికి ముందుకు సహంగా ఇంట్రెస్ట్ ఉండాలి, వాళ్ళకి బాడీ కూడా సహకరించాలి. అలా మనం 10 సంవత్సరాల పైబడి ఉన్న వాళ్ళని మనము ఈ శిక్షణలో తీసుకుంటున్నాం మేడం.
ఓకే సార్, మీరు ఇప్పటివరకు ఎక్కడెక్కడ శిక్షణ ఇచ్చారు? ఇప్పుడు ప్రస్తుతం ఎక్కడ శిక్షణ ఇస్తున్నారు?
ఇప్పుడు ప్రజెంట్ అయితే మేడం మన నిజామాబాద్ ప్రాంతంలోనే ఇస్తున్నాను. అన్నీ మన ఏరియా లోపల కమ్యూనిటీ హాల్స్ లోపల వాళ్ళు సహకరిస్తున్నారు. మన మున్సిపాలిటీ నుంచి మన మేయర్ వాళ్ళు కూడా కలవడం జరిగింది. ప్లస్ అంతేకాకుండా ప్రభుత్వం మరియు ప్రైవేట్ స్కూళ్ళ వాళ్ళు ఎవరైతే ఆసక్తి ఉన్నారో వాళ్ళు సార్ మా దగ్గర ఒక 50 మెంబర్స్ ఉన్నారు సార్, వచ్చి క్లాసులు చెప్పమంటే అక్కడికి వెళ్ళి కూడా నేర్పించడం జరుగుతుంది మేడం. అంతకంటే ముందు మన నిజామాబాద్లో ఉన్న చుట్టూ పలు ప్రాంతాల్లో ఇచ్చాము. తర్వాత మహాత్మా జ్యోతిబా పూలే గురుకుల స్కూల్లో 150 మంది పిల్లలకు కూడా చేయించడం జరిగింది. అది 4వ ఇంటర్ సొసైటీ గేమ్స్లో 2018లో నేర్పించడం జరిగింది మేడం. ఇది
ఓకే సార్, అలాగే పిల్లలకి ప్రస్తుతం తల్లిదండ్రులు ఏది నేర్పించినా దాని వెనుక భవిష్యత్ ముందు ఏముంటుంది అని ఆలోచిస్తున్నారు. పేరెంట్ని నేర్చుకోవడం వల్ల వాళ్ళ భవిష్యత్ ఏ విధంగా ఉంటుంది? జాబ్స్ ఏమైనా ఉంటాయా?
తప్పకుండా మేడం, మంచి క్వశ్చన్ అడిగారు. ఎందుకంటే ప్రతి ఇయర్లో రేపు ఏది చేసినా మేడం ధనమూలం ఇద జగత్ అన్నారు. కనుక ఏ చేసినా వాళ్ళు బాధ మనగడకు ఎంతో చదువుకున్నా కూడా మనకు జాబులు రావడం లేదు. కానీ ప్రతి మనం భారత ప్రభుత్వంలో కూడా ఆర్టికల్ 51 కూడా చెప్పింది, మన ఇవన్నీ వారసత్వ సంపదను మనం సంరక్షించుకోవాలి. కాబట్టి మనకు స్కూళ్ళల్లో కూడా పిల్లలకు సంగీతం టీచర్ కానీ, డ్యాన్స్ టీచర్ కానీ, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్ కానీ పెట్టడం జరిగింది. అలా ఇప్పుడు ప్రతి ఒక్క స్కూల్లో కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ లోపల ఈ డ్యాన్స్ టీచర్స్ అనే పోస్ట్ ఉన్నాయి మేడం. అందులో భాగంగానే ఇందులో మనకు సర్టిఫికేట్ కోర్స్, డిప్లొమా కోర్స్ అనేటివి ఉంటుంది, ఎంఏ కోర్స్ అని కూడా ఉంటుంది మేడం. అందుకోసం పిల్లలకి ఏంటంటే 4 సంవత్సరాల సర్టిఫికేట్ కోర్స్ అనేది మనకి ఇక్కడ సంగీత నృత్య పాఠశాల ఉంది నిజామాబాద్లో శ్రీ జ్ఞాన సరస్వతి. అందులో కూడా ఇప్పుడు మనం చెప్పిన నాట్యం ద్వారా మనం వాళ్ళకి 4 years కోర్సులో మనం 2-3 years మనం కవర్ చేస్తున్నాము ఈ శిక్షణ ద్వారా. వాళ్ళు డైరెక్ట్గా వెళ్ళి కూడా మన నాట్యాన్ని వాళ్ళు అందులో సర్టిఫికేట్ కోర్సుగా రాసుకోవచ్చు మేడం.
ఓకే సార్, అలాగే కూచిపూడి, భరతనాట్యం, పేరిణి వీటికి మూడిటికి డిఫరెన్స్ ఏ విధంగా ఉంటుంది?
ఎస్ మేడం, ఇప్పుడు మనం అందరికీ తెలిసింది ఏది శాస్త్రీయ నృత్యం చేసినా దాన్ని కూచిపూడి లేదా భరతనాట్యం అని ప్రజలు అనుకుంటారు. వాస్తవానికి ఒక 200 సంవత్సరాల పూర్వం, అంటే 150 సంవత్సరాల పూర్వం చూసుకుంటే ఈ నాట్యాలు అసలు ఎవరికి తెలిసేటి కాదు. కూచిపూడి కానీ భరతనాట్యం కానీ వాళ్ళకి అసలు ఎవరికి ఆ ఆదరణలు లేవు. దానికి ఎందుకంటే మారుతున్న టెక్నాలజీ, సినిమా రంగంలో వచ్చిన మార్పుల ద్వారా కానీ భరతనాట్యం, కూచిపూడి అందులో వెళ్ళిపోయి ఇవి అందరి నోట్లలో ఏది చూసినా భరతనాట్యం, కూచిపూడి అనుకుంటున్నారు. ఒక 150 సంవత్సరాల పూర్వం ఇవి ఏవి కూడా లేకుండే మేడం. మొత్తం అప్పుడు ఉండేది పేరిణి నాట్యమే పూర్వం కాకతీయులు అంటే దాన్ని ఇప్పుడు వాళ్ళ ఢిల్లీ సుల్తాన్ దండయాత్ర చేయడంతో కనుమరుగైపోయింది. ఇక్కడ నేర్చుకున్న వాళ్ళందరూ తమిళనాడు అక్కడ వెళ్ళిపోయారు. వాళ్ళ ప్రాణాలు రక్షించుకున్నందుకోసం అంటే తమిళనాడు వెళ్ళిపోయి అక్కడ భరతనాట్యంగా దీన్ని డెవలప్ చేశారు. అది ఇప్పుడు చూసుకున్నట్టు ఈ సౌందర్యం, శిల్ప సౌందర్యం కూడా మన కర్ణాటకలో ఎక్కువ కనిపిస్తుంది ఈ పేరిణి నాటకానికి సంబంధించినవి. అంటే అప్పుడు ఈ కాకతీయులు అనే వాళ్ళు ఒక కర్ణాటక, ఇటు మన తమిళనాడు, మన ఆంధ్ర, తెలంగాణ ఇవన్నీ పరిపాలించారు కాబట్టి కాకతీయుల కాలంలో పాటు ఈ కళ అనేది అంతటి కూడా వ్యాప్తమై ఉంది మేడం.
ఓకే సార్, అలాగే స్త్రీలకి అయినా పురుషులకైనా ఎవరైనా ఇంట్రెస్ట్ని బట్టి భరతనాట్యం కానీ కూచిపూడి కానీ నేర్చుకుంటారు. స్త్రీలకి లాస్యం అని, పురుషులకి తాండవం అంటే ఏంటి?
మేడం? ఇక్కడ తాండవం అంటే మనకు దానికి తాండవానికి మూలం మన పరమశివుడు అని చెప్పేసి అంటాం మేడం. ఎందుకంటే ఉద్వితంగా గంభీరంగా ఉంటుంది, అది తాండవం. ఇది లాస్యం అంటే దానికి ఆది మూలం పార్వతీమాత. ఎందుకంటే సుందర సుకుమారంగా కోమలంగా లాలిత్యంగా మధురంగా చేసేదే లాస్యం. అందులో నవరసాలు కూడా వరితముంది. ఇందులో వీరరసం మాత్రమే ప్రధానం తాండవంలో. అలా మేడం.
ప్రస్తుతానికి పేరణికి ఏ విధంగా ఉంది ప్రోత్సాహం?
ప్రోత్సాహం మేడం అంటే ఇప్పుడు తెలంగాణ ఏర్పడిన తర్వాత మన ప్రభుత్వం ఏం చేసిందంటే, అంతకుముందు ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు శాస్త్రీయ నృత్యంగా కూచిపూడి ఉండేది. ఆ కూచిపూడికి ఏమైంది, కూచిపూడి అనే విలేజ్ తూర్పుగోదావరి డిస్టిక్లో ఉండడంతో ఆంధ్ర విడిపోవడంతో ఆంధ్ర రాష్ట్ర శాస్త్రీయ నృత్యంగా కూచిపూడి తీసుకున్నారు. మరి మనకంటూ ఒక శాస్త్రీయ నృత్యం ఉండాలని చెప్పేసి మన భాష సంస్కృతిక శాఖ వాళ్ళు వెతకడం చాలా చేస్తారు. ఆ చరిత్ర లోపల మనకు తెలిసింది ఏంటంటే కాకతీయుల సామ్రాజ్యంలో ఇది విరజిల్లిన నాట్యం, పేరిణి నాట్యం మనకు అప్పటికే తెలిసింది. కానీ దాన్నే 1970లో డాక్టర్ పద్మశ్రీ నటరామకృష్ణ గారు ఈ పురుషుల కోసం ఉద్వితంగా గంభీరంగా ఉండే నాట్యకళ ఉంది మన ప్రాంతంలో వారు తిరిగినప్పుడు ఆ శిల్ప సౌందర్యం చూసి వారికి ఉన్న జ్ఞానంతో వాళ్ళ గురువులు సహాయంతో ఈ పేరి నాట్యానికి మళ్ళీ జీవం పోసడం జరిగింది. ఆ జీవం పోసిన దానికి మూలం ఏంటంటే ఓంకారం. ఈ మనము మన ధర్మంలో ఏదైనా సరే ఓంతోటే స్టార్ట్ అవుతుంది ప్రతి ఒక్క మంత్రం కూడా. ఇక్కడ కూడా ఈ నాట్యం లోపల తామ్, ఈ తామ్ అనే శబ్దంతో మనకు డ్యాన్స్ మొత్తం ఇమడిచి ఉంది. ఎందుకంటే ఒక శబ్దాన్ని మనకు సౌండ్ అండ్ వైబ్రేషన్ లోపల తామ్ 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 అనే శబ్దం ప్రొనౌన్స్ చేసినప్పుడు ఆమ్ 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 పోయి అంటే ఓంకారంతో ఇదంతా నిండిపోవడం జరుగుతుంది. అలా ఒక స్పిరిచువల్తో వచ్చేసి వాళ్ళు వాళ్ళ శరీరంలోకి ఆ భగవంతుని ఆవహింపజేసుకొని అలా ముందుకు సైన్యంతో వెళ్ళేవారని చెప్పేసి మన కాకతీయలో ఉంది. దాన్ని పద్మశ్రీ డాక్టర్ నటరామకృష్ణ గారు 1970లో దీన్ని పునర్జీవనం చేసిన తర్వాత మన భాష సంస్కృత శాఖ వారు దీన్ని మన రాష్ట్ర నృత్యంగా తీసుకురాందుకోసం మన మ్యూజిక్ కాలేజ్ లోపల దీన్ని నాట్య కోర్సుగా పెట్టడం జరిగింది, మరియు డిప్లొమా కోర్సుగా పెట్టడం జరుగుతుంది. ప్లస్ దీని లోపల వర్క్షాప్ ఇప్పుడు మనం చేస్తున్న దానికి కూడా ఈ 1000 మందికి భాష సంస్కృత శాఖ వారు ఎంతో సౌజన్యంతో వాళ్ళు కృషి చేస్తున్నారు. అంతేకాకుండా ఇలా మన ఎక్కడెక్కడైతే పేరుని వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అవకాశాలు కల్పిస్తూ, మరియు నెక్స్ట్ ఇప్పుడు వచ్చే వారంలో కూడా మళ్ళీ 26 జనవరి రోజు నాడు కూడా మనకు ఢిల్లీలో కూడా ఈ పేరి నాట్యం కోసం మన భాష సంస్కృతి వారు ఏర్పాటు కూడా చేయడం జరిగింది.
ఓకే సార్, అంటే పేరణిలో డిప్లొమా అనేసి చెప్పారు, అంటే ఏ విధంగా ఉంటుంది డిప్లొమా కోర్సెస్ ఉంటాయా?
కోర్సెస్ ఉంటాయి మేడం. ప్రతి ఇప్పుడు మనకు మన భాష సంస్కృత శాఖ వారు 7 గవర్నమెంట్ సంగీత నృత్య పాఠశాలను ఏర్పాటు చేయడం జరిగింది మన రాష్ట్రంలో. అలా మన నిజామాబాద్లో కూడా శ్రీ జ్ఞాన సరస్వతి సంగీత నృత్య పాఠశాల ఏర్పాటు జరిగింది. అందులో సర్టిఫికేట్ కోర్స్ 4 సంవత్సరాల కోర్సు ఉంటుంది. ఆ 4 సంవత్సరాల కోర్సు తర్వాత మనకు 2 years diploma course ఉంటుంది. డిప్లొమా కోర్స్ చేస్తే వాళ్ళు టీచర్గా ఎలిజిబిలిటీ అన్నట్టు. సర్టిఫికేట్ కోర్స్ అనేది వీళ్ళకు సర్టిఫై, వీళ్ళకు ఒక నృత్యకారుడు, ఓకేనా, కళాకారుడుగా మనకు సర్టిఫికేట్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే సార్, ఏదైతే ఎంపీ ఆంధ్రనాట్యం అంటారు అంటే ఏంటి?
అవును, ఎంపీఈ అంటే masters in performing arts madam. ఇది మనకు మన ఇంతకుముందు పూర్వం మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మన సొంత రాష్ట్ర యూనివర్సిటీ అయిన పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీ వాళ్ళు ఈ కోర్సుని 1995లో మనకు పెట్టడం జరిగింది. ఎందుకంటే మన ఆలయ నృత్యం ముందు పూర్వం ఆలయాల్లో నృత్య పూజ చేసేవారు. 1905 బ్రిటిష్ వాళ్ళు మనకు దేవదాసి చట్టం రాకుండా ముందు అప్పుడు మన నృత్య పూజ అనేది జరిగేవాళ్ళు. నృత్యం ప్రతిరోజు కూడా 6 సార్లు భగవంతుడికి మనము ఎలా అయితే పూజలు చేస్తున్నారో అలా ప్రతిసారి రోజు కూడా మనకు నృత్య పూజ అనేది ఉంటుండే. ఆ నృత్య పూజలో భాగంగా ఈ డ్యాన్స్ని చేసేవారు. అలా ఆలయ నృత్యం అని, ఇంకోటి ఆస్థానం ప్రభువులు మనం చూసుకుంటే మనకు ప్రభువులు మనకు నిజాం పరిపాలించిన ఆ కాలంలో కూడా మనం తారామతి బారామతి నిర్మించడం జరిగింది. అంటే వాళ్ళ కాలంలో కూడా మనకి ఈ నాట్యం అనేది ఉంది. తర్వాత ఆలయం, ఆస్థానం, నెక్స్ట్ ప్రబంధం. ప్రబంధం అంటే ప్రజల కోసం. ప్రజలందరూ పొద్దున్నదాకా చేసి చేసి అలసిపోయి వచ్చేసి ఈరోజు మనము టీవీలో మనం చూసుకుంటున్నాం. ఒకప్పుడు టీవీలు ఉండకపోతుండే, వీధులలో దర్బార్లు ఉంటుండే. ఆ దర్బార్లలో ఈ కచేరీ ఆట కానీ ఇవన్నీ జరిగేటివి మేడం, కలాపాలు ఇవన్నీ చూసేసి ఇది ప్రబంధ నృత్యం అంటే ప్రజల కోసం చేసేదాన్ని ప్రబంధ నృత్యం అంటారు. దేవాలయాల్లో చేసేదాన్ని ఆలయ నృత్యం అంటాము. నెక్స్ట్ తర్వాత మనకు వచ్చేసి ప్రభుల ముందు చేసేదాన్ని ఆగమం. ఆగమం అంటే మనం మొత్తం స్పిరిచువాలిటీ, ఆస్థానం అంటే ప్రభులు, ప్రబంధం, ఈ మూడు నాట్యాన్ని కలిసి ఆంధ్రనాట్యంగా మనకు తీసుకురావడం జరిగింది. దీనికి కూడా జీవం పోసింది పద్మశ్రీ డాక్టర్ నటరా రామకృష్ణ గారే. దీనికి జీవం పోవడం జరిగింది. పునర్జీవనం ఈ పేరిణి నాట్యానికి మళ్ళీ పునర్జీవనం పోవడం జరిగింది. మా గురుదేవులు వారి గురువులు డాక్టర్ పద్మశ్రీ నటరా రామకృష్ణ గారు.
ఓకే సార్, ఇప్పుడు 1000 మంది ప్రదర్శన అన్నారు, అంటే శిక్షణ మీరు ఇస్తారు. ఓకే, దాన్ని ఎలాంటి ఫీజు ఏమైనా ఉంటుందా? ఇంకొకటి ఏంటంటే ఏమి రానోళ్ళు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయొచ్చా, లేకపోతే పేరుని కొంచెం వచ్చి బేసిక్స్ వచ్చి ఉన్న వాళ్ళే చేయొచ్చా?
మేడం అంటే పిల్లలకు చాలామంది పిల్లలు కూడా మాకు ఇదే అడుగుతారు సార్, మాకు ఏం రాస్తారంటే వాళ్ళు ఎప్పుడైనా సరే మోటివేషన్ అంటే లైఫ్ స్కిల్స్ అనేవి చాలా పెరుగుతాయి మేడం డ్యాన్స్ నేర్చుకోవడం ద్వారా. బై బర్త్ ఎవరికి మాటలు రావు, మనకు నడక కూడా ఏది రాదు, నేర్చుకుంటే నస్తుంది. వాళ్ళకి ఏమి రాని వాళ్ళకు కూడా మేము నేర్పించడం జరుగుతుంది. అంటే ఏ వేలో అయితే వాళ్ళకు ఈజీగా వెళ్ళిపోతుందో ఆ వేలో టెక్నిక్స్తో మేము నేర్పించడం జరుగుతుంది. స్కూల్కి వెళ్ళి ఎక్కడైతే ఒక 50 మెంబర్స్ ఉన్నారు అంటే మేము ఓవరాల్గా 1000 మెంబర్స్ అనుకుంటే దాన్ని ఒక 100 మెంబర్స్ వేసుకుంటే 10 బ్యాచెస్ అవుతాయి. అలా 100 100 పెంచుకుంటూ పోతున్నాం. అలా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. వాళ్ళకి అంతేకాకుండా డ్రాయింగ్ చేసి పెయింటింగ్స్ చేసి ఇలా చేయడం అని చూపించడం జరుగుతుంది మేడం.
ఓకే, ఎంతమంది శిక్షణ ఇస్తారు సార్?
మేడం
ఎంతమంది, దాదాపు ఎంతమంది ఉన్నారు సార్ శిక్షణ ఇవ్వడానికి?
ఇప్పుడు ప్రజెంట్ అయితే నిజామాబాద్ నుంచి నేను ఒక్కనే వెళ్తున్నాను మేడం శిక్షణకు. మనకు ఈ గవర్నమెంట్ స్కూల్లో బోర్గం స్కూల్లో ఒక 1500 మంది పిల్లలు ఉన్నారు. అందులో మనకు ఒక 100 మంది పిల్లల దాకా ఆసక్తిగా చూపిస్తున్నారు. ఈ శిక్షణ కూడా సాగుతుంది మేడం. అంతేకాకుండా ఇప్పుడు మాణిక్ భవన్ స్కూల్ కానీ, శంకర్ భవన్ స్కూల్ కానీ, ఇటు దుబాయ్ స్కూల్ కానీ, మనకి ఇక కమ్యూనిటీ హాల్స్లో కూడా స్కూల్ నుంచి వచ్చినాక కమ్యూనిటీ హాల్స్లో కూడా చెప్పడం జరుగుతుంది.
అలా
ఓకే సార్, అంటే మీరు స్కూల్స్కి వెళ్తున్నారు కదా, స్పందన ఎలా వస్తుంది?
స్కూల్స్ కొన్ని స్కూల్స్ వాళ్ళు బాగానే రిసీవ్ చేసుకున్నారు, కానీ కొందరు రిసీవ్ వాళ్ళు మాకేమొస్తుంది, దీనివల్ల మాకేమైనా ప్రయోజనం ఉందా అని ఆలోచించడం జరుగుతుంది. కాకపోతే ఎందుకంటే ఇది మన సంస్కృతి మేడం, దీన్ని సంరక్షించుకునేది మన బాధ్యత, అందరి బాధ్యత కాబట్టి దీన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని కోరుకుంటున్నాను మేడం. కొన్ని స్కూల్ వాళ్ళు ఉన్నారు సార్, కొంచెం మోటివేషన్ చాలా చేస్తున్నారు పిల్లలకి, అరే ఎందుకంటే అరే ఇలాంటి అవకాశాలు మళ్ళీ రావు, వచ్చినప్పుడు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి కాబట్టి పిల్లలందరికీ మోటివేషన్ చేసి వాళ్ళ గురువులు వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇది మనం నేర్చుకున్న తర్వాత ఫస్ట్ ఆరోగ్యం వస్తుంది. ఎందుకంటే ఇవాళ రేపు ఆరోగ్యం లేకుండా ఎన్ని ఉన్నా లేకున్నా ఆరోగ్యం ఉండాలని చెప్పేసి మన పెద్దలు చెప్తారు. ఆరోగ్యమే మహాభాగ్యంగా ఆరోగ్యం. ఎందుకంటే మనకు జనరల్లీ మనం చూస్తే మనకి హెడేక్ వస్తే మనం తంబు ఫింగర్ నొక్కోవాలనుకుంటారు మేడం, ఎందుకంటే ఆక్యుప్రెషర్ అంటారు, అంటే దీనికి సంబంధించిన కీస్ అంటే ఇక్కడ ఉంటాయి. అలా పట్టే ఈ ముద్రికల ద్వారా కానీ ఓకే అలా మనం ఆరోగ్యంగా ఉంటాం. ఈ పాదాలు కొట్టడం ద్వారా మన బోన్స్ అన్ని కూడా స్ట్రాంగ్గా తయారవుతాయి. అలా ఆరోగ్యం వస్తుంది, ఆనందం వస్తుంది, సంతోషం. ఎంతో మనకి పరిచయం అవుతాం, మనకు లైఫ్ స్కిల్స్ తెలిస్తే, కమ్యూనికేషన్ స్కిల్స్ తెలిస్తే, ఎలా మాట్లాడాలి ఏంటిది, వేరే దగ్గరికి వెళ్తాము జర్నీలో కూడా మనం లేని తెలియని తెలుసుకుంటూ ఉంటాం. అలా ఆనందం, నెక్స్ట్ ఐశ్వర్యం. ఇందులో జాబ్ కూడా ఉంది, ప్లస్ మనం ఇలా ప్రోగ్రామ్స్ ఇస్తూ కూడా మనం ఎలాబరేట్ కూడా కావచ్చు మేడం.
ఓకే సార్, ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు సార్ శిక్షణ?
శిక్షణ కోసం ఇప్పుడు మేము తీసుకుంటున్నాం. మన ఎవరైతే మనం రిజిస్ట్రేషన్ ప్రాసెస్ జరుగుతుంది, శిక్షణ
ఏంటి సార్ ప్రాసెస్ ఏంటి? రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఎలా కాంటాక్ట్ అవ్వాలి మిమ్మల్ని?
రిజిస్టర్ ఫోన్ నెంబర్ ఇచ్చాం మేడం. డైరెక్ట్ మా ఫోన్ నెంబర్ ద్వారా మాకు ఫోన్ చేస్తే వాళ్ళు ఏ ఏరియాలో ఉన్నారో ఆ ఏరియాలో ఉన్న కమ్యూనిటీ హాల్స్కి వాళ్ళని మేము ఆహ్వానించడం జరుగుతుంది. ఆ కమ్యూనిటీ హాల్స్ కానీ అక్కడ ఉన్న గవర్నమెంట్ స్కూల్ కానీ వాళ్ళు ఆ సమయాన్ని అరేంజ్ చేసి ఆ సమయానికి వచ్చేసి అక్కడ క్లాసెస్ తీసుకోవడం జరుగుతుంది మేడం.
ఓకే సార్, మీ నంబర్ ఒకసారి అడ్రస్ చెప్తారా సార్?
మేడం మా నంబర్ వచ్చేసి 9393994141, 9393994141 madam.
Okay sir, 6 months ఉచితంగా ట్రైనింగ్ ఇస్తారు.
అవును మేడం, 6 మంత్స్ అంటే మేము మినిమం 6 మంత్స్ అనుకున్నాం, maybe it's take 1 year also చెప్పలేము, అంటే 1 ఇయర్ కూడా కావచ్చు. ఎందుకంటే మాకు 1000 మెంబర్స్ అంటే మేము ఒక 1100 మెంబర్స్ పెట్టుకుంటున్నాము, అంటే లాస్ట్ 1000 మెంబర్స్ అన్న మేము చేద్దామని. Take all 1 year also madam.
Okay sir, అలాగే ఇప్పుడు పేరెంట్స్ ఎక్కువ ఏదంటే స్టడీ స్టడీ పిల్లలు చదవాలా, గొప్ప గొప్ప చదువులకు వెళ్ళాలని ఆలోచిస్తారు, ఇటు సైడ్ పంపించాలని ఎక్కువ ఇచ్చారు. అలాంటి పేరెంట్స్కి మీరు ఏం చెప్తారు?
మేడం పేరెంట్స్కి ఇప్పుడు బాల్యం పిల్లలకు అసలు ప్రపంచమే తెలియదు మేడం. ఆ ప్రపంచానికి పరిచయం చేసేది పేరెంట్స్ కాబట్టి వాళ్ళకి ఏది మంచి ఏది చెడు అనేది పిల్లలకు తెలియదు. కాబట్టి పేరెంట్స్ దయచేసి ఇవి కళలని వాళ్ళు రక్షించాలి. ఎందుకంటే వాళ్ళకు సంస్కారమైన వస్తుంది. తల్లిని ఎలా చూసుకోవాలి, తండ్రిని ఎలా చూసుకోవాలి, తల్లి అంటే ఏంటిది, తండ్రి అంటే ఏంటిది, ఉపాధ్యాయుడు అంటే ఏంటిది తెలియాలంటే ఇలాంటి శిక్షణ ఇవ్వడం ద్వారా వాళ్ళకు లైఫ్ స్కిల్స్ కూడా పెరుగుతాయి మేడం. ఎందుకంటే సంస్కారం లేని జీవితం అది వృధా. అందుకోసం ఇవి నేర్పించడం ద్వారా వాళ్ళకు ఒక మంచి భావనతో వెలుగుతారు. అసలు జీవితం అంటే ఏంటిది, మనం ఏంది, మన స్థాయి ఏంటిది వాళ్ళకి అర్థమవుతుంది. కంపారిజన్ అనేది కూడా పెరుగుతుంది. లైఫ్లో వాళ్ళు ఎదగాలంటే ఇలాంటివి చాలా తోడ్పడతాయని నేను చెప్తున్నాను మేడం. నా యొక్క మనవి ఏంటంటే ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఈ నాట్యాన్ని ప్రోత్సహించి ముందుకు తీసుకెళ్ళాలి. ఎందుకంటే వీళ్ళు వారధి, నెక్స్ట్ ఈ జనరేషన్ అయిపోతే నెక్స్ట్ జనరేషన్కి వీళ్ళు ఒక పునాదిగా ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్క తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలకి ఇలాంటి ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను
ఓకే సార్, చివరిగా K6 వ్యూవర్స్కి అలాగే ప్రజలకి పేరెంట్స్కి ఏం చెప్తారు మీరు?
ఏదైనా సరే మనం ఉన్నదాన్ని యూటిలైజ్ చేసుకోవాలి మనకున్న కెపాసిటీ ద్వారా. ఈ K6 ప్రేక్షకులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుసుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించినటువంటి K6 ప్రతి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను మేడం.
ఓకే సార్, ఈ కార్యక్రమంలో పాల్గొని పేరిణి గురించి మాకు తెలియని విషయాలు కూడా తెలియజేసినందుకు ధన్యవాదాలు సార్. ఓకే, చూసారుగా ఒక మంచి ఏదైతే 1000 మందితో ప్రదర్శన చేయించాలి పేరిణి అని చెప్పేసి ఒక మంచి ఇంటెన్షన్తో ముందుకెళ్తున్నారు. మీ పిల్లలకి మీరు పేరిణి డ్యాన్స్ నేర్పించాలి అనుకుంటే ఉచితంగానే శిక్షణను అందిస్తున్నారు. వాళ్ళ కాంటాక్ట్ నెంబర్ కూడా చెప్పడం జరిగింది. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఆలస్యం చేయకుండా కాంటాక్ట్ అవ్వండి, ఇందులో మీరు పాల్గొనండి, మీరు భాగస్వాములు కండి. ఇది ఈరోజు కార్యక్రమం. మరో కార్యక్రమంతో మీ ముందుంటాం. చూస్తూనే ఉండండి మీ K6.